అవనికి వెలుగులు పంచే ఆదిత్యుడు అంధకారంలో వదిలేశాడు. కడుపు కోతగా భావించి కన్న తల్లి అనాథగా వదిలేసింది. విద్య నేర్పిన గురువు పరమకిరాతకంగా శాపగ్రస్తుణ్ణి చేశాడు. దాతృత్వాన్ని ఆసరాగా చేసుకుని దేవేంద్రుడు శక్తిని హరించాడు. ఓర్మికి ప్రతీకగా పరిడమిల్లే భూమాత సైతం శాపగ్రస్తుణ్ణి చేసింది. ఎందరి వల్ల ఎందరి వల్ల నీకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయాను మిత్రమా. నీ దయ ముందు నా జీవితం ఎంత? ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకి ఈ రాధేయుడు నీ విధేయుడే మిత్రమా.